దా పాపం పశువులు ఎంత మేత వేద్దామంటే కరువు వచ్చి గడ్డి కూడా దొరకని పరిస్థితి. పోయిన పంటకు చేసిన అప్పే తీరలేదు. కాలం ఎటెళ్తాదో ఏమో. ఎన్ని బోర్లు వేసినా నీరే లేదు.
మంచు కంట నీవు చూడనైన చూడరెవ్వరు. గుండెలన్ని బీడు, ఆశలన్నీ మోడు, ఆదరించు నాథుడెవ్వరు? అన్నదాత గోడు.
రాము, రాము, ఎక్కడున్నావురా? ఇంకా పనికి పోలేదా? ఏం చేస్తున్నావు?
లేదు నాన్న, నేను పనికి పోను, నేను స్కూల్కి పోతా.
మన పేదలకి చదువు ఎట్లా అవుతుందిరా?
లేదు నాన్న, నేను చదువుకుంటాను. అమ్మా అమ్మా,
మీ అమ్మని ఎందుకు పిలుస్తున్నావురా? నేనేమని మీ అమ్మకాడ భయపడతానా?
ఏమైందండి? ఏమైంది?
చూడే, వీడు పనికి పోకుండా స్కూల్కి పోతానంటున్నాడు.
నిజమే కదండి, బడికి పంపండి. మనం ఎలాగో చదువుకోలేదు, వీడినైనా చదివించండి.
నువ్వు ముందు పనికి పోరా, చదువు లేదు సాము లేదు. బడికి పంపు బడికి పంపు అని ఒకటే నస్తా, మళ్ళీ నువ్వు కూడానా?
లేదు నాన్న, నేను బాగా చదువుకొని డాక్టర్ అవుతాను.
అమ్మో, అంత పెద్ద చదివే మనకొద్దమ్మా, మనం పేదోళ్ళు, మీ కూలీలు చేస్తూ బతికే వాళ్ళని చదవద్దు పాప.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
Post sir, post.
జాబుల్లో great job post man. Post man లేని ఊరు వెస్ట్ కన్నా, నీ బెస్ట్ ఫ్రెండ్ పోస్ట్ మ్యానే తెలుసుకున్నానా. పట్టణాలకైనా పల్లెలకైనా వార్తలెన్నో మోసుకొచ్చేవారు ధీరా పోస్ట్ మ్యాను, సార్ ధీరా ఈ పోస్ట్ మ్యాను. హే మనుషుల్లో జెంటిల్ మ్యాను పోస్ట్ మ్యాను, జాబుల్లో గ్రేట్ జాబు పోస్ట్ మ్యాను.
రాజయ్య, ఇదిగో నీకు ఉత్తరం వచ్చింది, తీసుకో.
సారు, ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఉత్తరం? కొంచెం చదివి వినిపించరు.
నేను చాలా ఉత్తరాలు ఇవ్వాలి, నాకు టైం లేదు. మీ కొడుకుతోనైనా మీ కూతురుతోనైనా చదివించుకో రాజయ్య.
అయ్యో, ఈ ఉత్తరం ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో, ఎవరితో చదివించుకోవాలో దేవుడా.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్. గుండెల్ని గుల్ల చేసి జారకే మేరే హాయ్. నీ ప్రేమ కోసం నేను పిచ్చోన్నైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోన్నైపోయానే, నీ కళ్ళు పేలిపోను చూడకే మేరే హాయ్.
అరే, ఈ ఉత్తరం కొంచెం చదివి వినిపించరు.
రాజయ్య, మాకు బిర్యానీ తినడానికి టైం అవుతుంది, మేము తర్వాత వచ్చి చదువుతాం.
ఏంటండి ఈ ఉత్తరం? ఎవరైనా చదివారా చదవలేదా? అందుకే చెప్పాను మన పిల్లల్ని చదివిపించమని. చదివిపిస్తే పరిస్థితి ఉండేది కాదు కదా.
వెళ్ళవే వెళ్ళు, వెళ్ళవే వెళ్ళు, నీ గాలొకటి. నేను ఎవరితోనైనా చదివించుకుంటాలే.
నాన్న నాన్న, అదేంటి? ఇటు చదువుతాను.
నీకు చదువు వచ్చా?
వచ్చు నాన్న.
చదువు.
ఇది మన తాతయ్య దగ్గర నుంచి సంక్రాంతికి రమ్మంటున్నారు.
అబ్బో, మంచి శుభవార్త చెప్పావే.
ఈరోజు ఉత్తరాలన్నీ పంచడం అయిపోయింది. రాజయ్య ఉత్తరం చదవమన్నాడు కదా, వెళ్ళి చదువుదాం. రాజయ్య, ఉత్తరం చదవమన్నావు కదా, ఇలా ఇవ్వు చదువుతాం.
అరే, ఇప్పుడే మా పాప చదివేసిందే. ఈరోజు మా నాన్న వాళ్ళు సంక్రాంతికి రమ్మని చెప్పారు. తప్ప గొప్ప చదివి.
నువ్వే రాజయ్య, మీ కూతురు చాలా బాగా చదివిందే.
సరదా సరదా సిగరెట్టు ఇది దొరల్ దాగుబల్ సిగరెట్టు. సరదా సరదా సిగరెట్టు ఇది దొరల్ దాగుబల్ సిగరెట్టు. పట్టుబట్టి ఒక దమ్ము లాగితే స్వర్గానికి ఇది తొలిమెట్టు. సరదా సరదా సిగరెట్టు ఇది దొరల్ దాగుబల్ సిగరెట్టు.
కంపు గొట్టు ఈ సిగరెట్టు దీని. వీడు మన రాజయ్య కొడుకు రాము కదా, వీడేంటి స్కూలుకు వెళ్లకుండా సిగరెట్ తాగుతున్నాడు? అరే రాము, సిగరెట్ తాగుతున్నావేంట్రా, తప్పు కదా.
లేదు టీచర్, నేను తాగడం లేదు. మా నాన్న పనిలో పెడితే అందుకే నేను స్కూల్కి వెళ్ళడం లేదు.
Ladies and gentlemen, boys and girls, and all the fans, here comes the Power King, and we call him Gabbar Singh.
देखो देखो गब्बर సింగ్, ఆల్ ఇండియాకి హైపర్ సింగ్. వీడి పేరు వింటే గుండాల గుండెలోన్న గుళ్ళ సౌండింగ్. వీడి బాడీ స్టీల్ కేసింగ్, వీడి నరం నైలాన్ స్ట్రింగ్, వీడి క్యారెక్టర్ ఖాకీ డ్రెస్సుకే కొత్త కలర్.
రాజయ్య కొడుకు రాము స్కూలుకు వెళ్లకుండా సిగరెట్ తాగుతున్నాడు.
యారా, సిగరెట్ తాగుతున్నా? లేదు సార్, నేను తాగలేదు. ఏం చేస్తున్నావు?
నా పనికి వెళ్తే ఇలాంటి చెడు అలవాట్లే వస్తాయి.
ఏమైంది ఇక్కడ? మేడం, చిన్న వయసు నుంచి సిగరెట్లు తాగుతున్నారు. ఇంత చిన్న వయసు నుంచి సిగరెట్లు తాగడం చిన్నపిల్లల్ని బడికి పంపించడం చట్ట ప్రకారం నేరం. మీకు తల్లిదండ్రులకు తెలీదా?
మేడం, వీడు మాకు తెలిసిన అబ్బాయి. వీళ్ళ నాన్న రాజయ్య దగ్గరికి తీసుకువెళ్దాం పదండి.
ఏమైంది బాబు, ఏమైంది? నీ కొడుకు బడికి వెళ్లకుండా సిగరెట్లు తాగుతున్నాడు. నేను బాగా చదివి పోలీస్ ఆఫీసర్ అయ్యాను. నేను బాగా చదివి పోలీస్ అయ్యాను. మేడం గారు కూడా ఆడపిల్లైనా సరే ఐపీఎస్ ఆఫీసర్ అయ్యారు. మాలాగే నీ పిల్లలు కూడా బాగా చదివించు.
సరే సారు, అలాగే మేడం గారు. ఇక నుంచి మా పాపని మా అబ్బాయిని చదివిస్తాను తప్పకుండా.
15 సంవత్సరాల తర్వాత 15 సంవత్సరాలు కాదు.
సాహోరే బాహుబలి. బలి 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 రా బలి, సాహోరే బాహుబలి, జయ హారతిని కే పట్టాలి పట్టాలి. గగనాలే ఛత్రం పట్టాలి.
15 సంవత్సరముల తరువాత పోవడంతో హాయిగా తన తండ్రి తల్లి ఇద్దరూ కూడా ఎంతో హ్యాపీగా ఉన్నారు.
అమ్మా నాన్న, ఈరోజు నేను కోర్టుకి వెళ్తాను. చాలా ముఖ్యమైన కేసు వాదించాలి. నన్ను దీవించండి. రాము, ఈరోజు నా కారులో కోర్టుకి వెళ్ళరా. లేదు నాన్న, నా కారులో వెళ్తాను. లేదురా, నా కారులో వెళ్ళు. అలాగే. అమ్మా నాన్న, ఈ రోజు నేను హాస్పిటల్కి వెళ్తాను. నన్ను దీవించండి.
సరే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా.
నాన్నగారు జాగ్రత్తగా మందులు వేసుకోండి.
కాబట్టి బాగా చదువుకుంటే మంచి ఆఫీసర్స్ అవుతారు. అర్థమవుతుందా? ఓకే, నెక్స్ట్.